హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఈవినింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. ఇప్పుడు టైం దగ్గర దగ్గర 6:30 అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు కింద పార్క్లో ఆడుకోవడానికి వెళ్ళారు, ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చే లోపు నేను నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తాను. నైట్ టైం ఎక్కువగా టిఫిన్సే ప్రిపేర్ చేస్తానండి. అంటే ఎక్కువగా చపాతీ ప్రిపేర్ చేస్తాను, లేదంటే దోశ బ్యాటర్ ఉంటే కనుక దోశలు, ఇడ్లీ పిండి ఉంటే కనుక ఊతప్పం, ఇలాగ నైట్ టైం ఎక్కువగా టిఫిన్ ఐటమ్సే ప్రిపేర్ చేస్తానన్నమాట. రైస్ చాలా తక్కువ పిల్లలకి పెడతాను, కానీ నేను మా హస్బెండ్ అయితే ఎక్కువగా నైట్ టైం టిఫిన్స్ చపాతీ ఇటువంటివి తింటామన్నమాట. ఇంకా ఈరోజు చపాతీ అలాగే పన్నీర్ మటర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను.
సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంకా కింద ఆడుకుంటున్నారండి. టైం ఇప్పుడు 6:30 అవుతుంది. ఇంకా రేపు సండే కాబట్టి పిల్లలందరూ కొంచెం ఎక్కువసేపే ఆడుకుంటారనమాట. హాయ్, ఇంకా అవ్వలేదా ఆటలు? అవ్వలేదా? హాయ్, బాయ్.
ఇంకా ఈరోజు సాటర్డే కదండి, ఇంకా ఈవినింగ్ సంధ్యా దీపం పెట్టుకున్నాను దేవుని దగ్గర. నా స్టైల్లో చాలా సింపుల్గా పన్నీర్ మటర్ మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఈ వీడియో డైరెక్ట్ నా ఓన్ వాయిస్తోనే రా కంటెంటే యాడ్ చేస్తానండి, ఎందుకంటే ఎడిటింగ్ చేయడానికి పెద్దగా టైం ఉండట్లేదు అనమాట. ఈ విధంగా నేను డైరెక్ట్ మాట్లాడిస్తూ వీడియో చేస్తే కనుక ఎడిటింగ్ చాలా ఈజీ అవుతుంది కదండి. అందుకనే ఈ వీడియో మాత్రం చాలా వరకు నేను మాట్లాడుతూనే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఈ పన్నీర్ మటర్ మసాలా తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసి పన్నీర్ క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పన్నీరు ఎక్కువ దొరుకుతుందండి మా కాలనీలోకి. ప్రతిరోజు ఈవినింగ్ పన్నీరు అమ్ముడు వస్తుందన్నమాట. సాటర్డే టైంలో ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఈ విధంగా పన్నీర్ లైట్గా ఫ్రై చేసుకోండి. పన్నీర్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. పన్నీర్తో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా సరే చాలా ఇష్టం అనమాట. వీక్లీ ట్వైస్ అయినా సరే పన్నీర్ కర్రీస్ నేను ప్రిపేర్ చేసుకుంటాను. పన్నీర్ని ఈ విధంగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పచ్చి వాసన అవి రాకుండా బాగుంటుందన్నమాట. ఫస్ట్ ఈ విధంగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే డైరెక్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు, కానీ ఈ విధంగా ఫ్రై చేసుకుని వేసుకుంటే మనకి కొంచెం ఈ పన్నీర్ గట్టిపడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం జీలకర్ర, అలాగే ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. సో వాటిని కూడా కట్ చేసి ఇందులో వేసి ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ మటర్ మసాలా అన్నాను కదండి, మసాలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి కూడా వేసి ఒక్కసారి ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్ కర్రీలో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో లేదంటే అల్లం వెల్లుల్లి ఈ విధంగా మసాలాలో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టమాటోస్ని కూడా వేస్తున్నాను. సో టమాటాలు వేసిన తర్వాత సో వీటిని కూడా మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులో నేను కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. అది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే కనుక వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఈ జీడిపప్పు ప్లేస్లో పుచ్చపప్పు కానీ కొంచెం నువ్వులు కానీ అటువంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిపోయాయి. నేను గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేశాను. ఇవి ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. ఇందులో నేను వాటర్ ఏమీ వేయలేదండి. వాటర్ వేయకుండానే ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పై మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం బటర్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్తో కానీ గీతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. బటర్ ఇష్టం లేని వాళ్ళు ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. బటర్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం జీరా యాడ్ చేస్తున్నాను. అలాగే మీ దగ్గర అవైలబుల్ ఉన్న మసాలా దినుసులన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇవన్నీ మసాలాలోనే అంటే గ్రైండ్ చేసినప్పుడే యాడ్ చేసుకోవచ్చు అండి. అయితే అది ఎక్కువ స్పైసీ వస్తుందన్నమాట మసాలా దినుసులన్నీ మసాలాలో యాడ్ చేసుకుంటే. ఇంకా నైట్ టైం ప్రిపేర్ చేస్తున్నప్పుడు నేను ఎక్కువ మసాలాలు లాంటివి యూస్ చేయను అనమాట. అందుకని ఇలా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఈ మసాలాలన్నీ కూడా పేస్ట్ చేస్తున్నప్పుడే యాడ్ చేసుకోవచ్చు. బటర్లో మసాలాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా, ఆనియన్ టమాటో పేస్ట్ కూడా వేసేసుకోవాలి.
ఈ బటర్లో ఒక్కసారి ఈ మసాలా పేస్ట్ని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యి ఉన్నాయి కాబట్టి, అంటే మనం పేస్ట్లో యాడ్ చేసినవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదండి, మరీ ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు. మసాలా ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం. నేను పచ్చిమిరపకాయలు లాంటివి ఏమీ యాడ్ చేయలేదు కదండి, ఇంకా కారం యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మసాలాలో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఎక్కువ స్పైస్ కావాలి అనుకుంటే కనుక అలా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పొడి, ఇంకా గరం మసాలా కానీ ఏవి యాడ్ చేయట్లేదండి. మీకు ఎక్కువ మసాలా కావాలి అనుకుంటే కనుక, స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే కనుక గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ వేస్తున్నాను. బఠానీ వేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. చపాతీల్లోకి కాబట్టి ఎక్కువ స్పైసీ ఏమీ యాడ్ చేయట్లేదండి. రైస్లోకి, బిర్యానీలోకి అయితే కొంచెం మనకి స్పైసీగా ఉంటే బాగుంటుంది, కానీ చపాతీల్లోకి అయితే మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది కదా. అందులోనూ పిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే ఎక్కువ కారం లాంటివి ఏమీ వేయట్లేదు. బఠానీ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఆ విధంగా ఫ్రై చేసేసి ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేయండి. పచ్చి బఠానీ యాడ్ చేస్తున్నాం కదండి, బఠానీ ఉడకాలి కదా, సో అందుకని నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి. చూసారు కదా, వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సో ఈ విధంగా చిక్కపడుతుందండి గ్రేవీ. ఇలా ఉంటే సరిపోతుంది చపాతీల్లోకి అయితే, ఇంతకంటే థిక్గా అయితే బాగోదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ వేసేసుకోవాలి. అలాగే ఇందులో ఇది కసూరి మేతి అండి. కసూరి మేతి కొంచెం ఈ విధంగా పౌడర్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. కసూరి మేతి మీ దగ్గర అవైలబుల్ లేకపోతే కనుక స్కిప్ చేయండి, ఉంటే కనుక కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. అలాగే చపాతీల్లోకి కాబట్టి ఈ కర్రీ ఇందులో కొంచెం షుగర్ వేసుకుంటే బాగుంటుందండి. 1 టేబుల్ స్పూన్ పంచదార కానీ పంచదార పౌడర్ కానీ యాడ్ చేసుకోండి, లేదంటే బెల్లం పొడి కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. బిర్యానీలోకి రైస్లోకి అయితే బాగోదు, కానీ చపాతీ కర్రీస్లో ఏ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నా సరే లాస్ట్లో ఈ విధంగా కొంచెం 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి తినడానికి, పిల్లలు కూడా ఇష్టపడతారు. ట్రై చేయండి. ఇటువంటి టమాటో ప్యూరీస్లో వేసుకునే కర్రీస్లో పంచదార వేస్తే ఆ పులుపు బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ ఎక్కువ అవుతుందన్నమాట. పన్నీర్ మటర్ మసాలా రెడీ అయిపోయింది. సో ఇంతే అండి, చాలా సింపుల్గా ఈ విధంగా నేనైతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను.
ఈ పన్నీర్ మటర్ మసాలా కర్రీ రోటీస్లోకి మాత్రమే కాదండి, పూరీల్లోకి అలాగే రైస్లోకి బిర్యానీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఏంటమ్మా
ఒక చపాతీ చేసేసావా?
చపాతీ కావాలా? ఆకలేస్తుందా? ఇప్పుడు దాకా ఆటల, మండే నుంచి యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇప్పటి వరకు ఆటలు ఏంటి? త్వరగా వచ్చేసి చదువుకోవాలి కదా.
అమ్మా ఇప్పుడు నువ్వే కదమ్మా
ఏం చెప్పానమ్మా నేను?
మధ్యాహ్నం రాత్రి వరకు ఆడుకోని.
రాత్రి వరకు ఆడుకోమని చెప్పానా నీకు? రాత్రి వరకు ఆడుకో, చదువుకోవద్దు అని చెప్పానా?
త్వరగా అమ్మా ఇది ఇది అమ్మా. అవును అదే అన్నా అమ్మా.
నువ్వు బాగా చదువుకుంటావా కన్నయ్య? చెప్పు వాళ్ళకి, నువ్వు బాగా చదువుతావా? క్లాస్ ఫస్టా?
క్లాస్ ఫస్ట్ వస్తాను ఈరోజు. మా అమ్మకి మంచి నేమ్ తీసుకొస్తా.
నాకు మంచి నేమ్ తీసుకొస్తావా? ఈసారి ఎగ్జామ్స్ బాగా రాస్తావా నువ్వు? నాకు మంచి నేమ్ తీసుకొస్తావా? అమ్మో
స్కూల్కి మంచి నేమ్ పెడతా.
ఓకే.
అమ్మ త్వరగా ఒక చపాతీ వేసా అమ్మా.
చపాతీ వేసేస్తున్నాను ఫాస్ట్.
మరి ఒకటి వేయొచ్చు కదా ఇప్పుడు దాకా.
రైస్ కూడా ఉంది, రైస్ కూడా తినాలి. ఓకే, తింటారా? చపాతీ ఒకటేనా?
చపాతీ ఒకటే.
ఎన్ని చపాతీలు కావాలి?
10.
10 చపాతీలు తింటావా?
నాకు 10 చపాతీలే కావాలి.
చూద్దాం 10 తింటావో లేదో.
తింటాను చూడు.
తింటావా?
అయ్యి ఒకటి త్వరగా అయ్యి.
సాహితక్కేది చదువుకోవట్లేదా?
సాయితకని పిలవాలా?
ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కింద ఆటలు ఆడుకుని వచ్చేసారు. ప్రతిరోజు ఈ టైం వరకు ఉండనివ్వనండి, 5:30 6 లోపే నేను పిలిచేస్తానన్నమాట. ఇంక వచ్చిన తర్వాత హోంవర్క్స్ ఏమైనా ఉంటే కనుక కంప్లీట్ చేసుకుని డిన్నర్ చేసి పడుకుంటారు. ఇంకా సాటర్డే ఒక్కరోజు మాత్రం కొంచెం ఎక్కువసేపే కింద ఆటలాడుకుంటారండి. అంటే నెక్స్ట్ డే సండే కదా, ఇంకా హాలిడే కాబట్టి పిల్లలందరూ కూడా
7, 7:30 ఆ టైం వరకు కూడా ఆడుకుంటారు. ఇంక ఇప్పుడు సాహితీ, సాత్విక్ ఇద్దరు పైకి వచ్చారు కదండి, ఫ్రెష్ అయిపోయారు. వీళ్ళకి డిన్నర్ పెట్టేస్తాను. మండే నుంచి వీళ్ళకి యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా కొంతసేపు చదివించాలి. ఇంకెక్కడ నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. మేముండే ఏరియాలో అందరూ కూడా రోటీసే తింటారు కదండి, ఎవరు కూడా పెద్దగా రైస్ తినరు కదా. అందుకని ఇక్కడ గోధుమ పిండి బాగా దొరుకుతుంది. మేముండే ఏరియాలో గోధుమలు కూడా బాగా పండిస్తారండి. అయితే కేజీ, 2 కేజీల ప్యాకెట్స్ అస్సలు దొరకవు. తీసుకుంటే 5 కేజీలు లేదంటే 10 కేజీలు ప్యాకెట్స్ మాత్రమే తీసుకోవాలి. అవే ఉంటాయి అన్నమాట బయట షాప్లో కూడా. ఎవరు కూడా ఇక్కడ కేజీ, 2 కేజీలు పిండి ఎవరు కొనుక్కోరనమాట. సో మనలాంటి వాళ్ళు ఎవరో ఒకరిద్దరు కొనుక్కుంటారు కానీ ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా కేజీ, 2 కేజీలు కొనుక్కోరండి. 10 కేజీలు, 20 కేజీలు అట్లా అటువంటి ప్యాకెట్సే కొనుక్కుంటారనమాట. ఎందుకంటే వీళ్ళు ప్రతిరోజు తినేది రోటీసే కాబట్టి మనం రైస్ కొనుక్కుని ఏ విధంగా అయితే స్టోర్ చేసుకుంటామో అదే విధంగా వీళ్ళు చపాతీ పిండి కొనుక్కుని స్టోర్ చేసుకుంటారు. అయితే బయట లూజ్ కూడా అమ్ముతారండి. అది కూడా అంటే బయట విడిగా దొరికే చపాతీ పిండి కూడా చాలా బాగుంటుందండి. నేను 2 కేజీలు తెప్పించుకుంటూ ఉంటాను. 5-10 కేజీలు అస్సలు తెప్పించనండి. నాకు ప్యాకెట్స్లో దొరికే పిండి కంటే కూడా బయట దొరికే ఈ చపాతీ పిండే చాలా బాగుంది అని అనిపిస్తుంది. ఎక్కువ పొట్టుతో ఉంటుందన్నమాట. అది నేను జల్లించకుండా అట్లాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అలాగే మల్టీగ్రెయిన్ చపాతీ పిండి కూడా ప్యాకెట్స్లో కాకుండా బయట కూడా లూజ్ అమ్ముతారండి. అది కూడా చాలా బాగుంటుంది. ప్యాకెట్స్ కంటే కూడా మనం సెపరేట్గా బయట తీసుకుంటే కనుక ఇది కొంచెం కాస్ట్ కూడా తక్కువ ఉంటుందన్నమాట. సో ఈరోజు మా డిన్నర్ అయితే ఇదండి. సో ఒక 2 చపాతీలు, పన్నీర్ మటర్ మసాలా కర్రీ, అలాగే కొంచెం సలాడ్ పెట్టుకున్నాను. సాటర్డే రోజున నేను మార్నింగ్ నుంచి ఏమీ తిననండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉంటానన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో ఈ విధంగా ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని తింటాను. ఎక్కువగా చపాతీ, పన్నీర్ కర్రీనే ప్రిపేర్ చేసుకుంటానండి సాటర్డే టైంలో. సో ఇది కాకపోతే కనుక ఉప్పుడు రవ్వ ఉప్మా ఉంటుంది కదా, అది ప్రిపేర్ చేసుకుంటాను ఎక్కువగా, బియ్యం రవ్వ ఉప్మా. సాహితీ, సాత్విక్ నేను డిన్నర్ చేసేసాం. ఇంకా సాహితీ, సాత్విక్ ఇద్దరికి మండే నుంచి యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయండి. ఇంకా రివిజన్స్ అయితే చేస్తున్నాను అనమాట. రేపు సండే కాబట్టి ఇంకా సాటర్డే రోజున కొంచెం లేట్గా పడుకోబెట్టినా పర్వాలేదు. మామూలుగా అయితే వీళ్ళు 8, 8:30 ఆ టైం కల్లా నిద్రపోతారండి. మార్నింగ్ 6 o'clockకే నిద్రలేస్తారనమాట. సో నైట్ డిన్నర్ కూడా చాలా తొందరగానే తినేస్తారు. 7, 7:30 ఆ టైంకే తినేసి చాలా ఎర్లీగానే పడుకుంటారు. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరిని కొంతసేపు చదివించిన తర్వాత కిచెన్లోకి వచ్చి గిన్నెలు క్లీన్ చేసుకుంటున్నాను.
వింటర్‌లో నైట్ టైం గిన్నెలు క్లీన్ చేయాలి అంటే అదొక పెద్ద టాస్క్ లాగా ఉంటుందండి. ఇప్పుడు చలి కొంచెం తగ్గింది కాబట్టి పర్వాలేదు. నైట్ టైమే పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి చలి ఎక్కువగా ఉన్నప్పుడు నైట్ టైం గిన్నెలు క్లీన్ చేసే పని ఇటువంటివి ఏమీ పెట్టుకోనండి. ఎందుకంటే వాటర్ చాలా చల్లగా వస్తుందన్నమాట. ఆ వాటర్‌లో మనం చేతులు కూడా పెట్టలేము. అందుకని నైట్ టైం గిన్నెలు అలాగే ఉంచేసి మార్నింగ్ డ్రింకింగ్ వాటర్ వస్తుందండి. ఆ డ్రింకింగ్ వాటర్ కొంచెం వేడిగా వస్తుందన్నమాట. ఫోర్స్‌గా వేడిగా వస్తుంది కదా! ఇంకా ఆ టైంలో చాలా తొందరగా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను మార్నింగ్ టైంలో. ఇంక ఇక్కడ మా హస్బెండ్ వచ్చారు. ఆయన ఫ్రెష్ అయిపోయి డిన్నర్ అయితే చేస్తున్నారు. అర్జున్ ఒక్కొక్కసారి ఎర్లీగా వస్తారు, ఒక్కొక్కసారి ఈ విధంగా చాలా లేట్ అయిపోతుంది. నేనైతే నైట్ డిన్నర్ చాలా తొందరగానే చేసేస్తానండి. నేను మంత్లో ఒక 15 డేస్ అయినా సరే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. ఆ టైంలో అయితే ఇంకా నైట్ 6 లోపే నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆయన ఎర్లీగా రావాలి, ఆయనతోనే కలిసి డిన్నర్ చేయాలి, ఇటువంటివి ఏవి పెట్టుకోను. పిల్లలు నేను టైంకి అయితే తినేస్తామండి. సండే ఒక్కరోజు మాత్రం అందరం కలిసి తినడానికైతే ట్రై చేస్తూ ఉంటాము. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్ వాళ్ళ డాడీ ముగ్గురు కూర్చుని టీవీలో ఒక హర్రర్ మూవీ ఏదో వస్తుందండి, అది చూస్తున్నారు. ఇంక నేను కిచెన్లో క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. సో గ్యాస్ నీట్గానే ఉందండి, పొయ్యి నీట్గానే ఉంది. పైన వాటర్ స్ప్రింకిల్ చేసి క్లాత్తో తుడుచుకుంటున్నాను. నాకు ఎప్పటి నుంచో 3 బర్నర్స్ ఉండే గ్లాస్ గ్యాస్ స్టవ్ తీసుకోవాలని ఆశ అండి. అయితే మా హస్బెండ్ చెప్తూ ఉంటారనమాట, మనకి ఎక్కువ ట్రాన్స్ఫర్లు ఉంటాయి కదా, అలా ట్రాన్స్ఫర్లు అయ్యే వాళ్ళు గ్లాస్ గ్యాస్ స్టవ్ తీసుకోకూడదు, పగిలిపోతుంది ట్రాన్స్ఫర్లో అని చెప్తూ ఉంటారనమాట. ఈ మధ్య అందరూ కూడా యూట్యూబ్లో ఎక్కడ చూసినా, ఒక్కొక్కసారి టీవీ ఆన్ చేసినా సరే ఈ గ్లాస్ గ్యాస్ స్టవ్లు పేలిపోతున్నాయని వీడియోస్ అవి పెడుతున్నారు కదండి యూట్యూబ్లో చూపిస్తున్నారు. అవి చూస్తుంటే చాలా భయం వేస్తుందనమాట. సో ఇదే బెటరు, వద్దులే గ్లాస్ గ్యాస్ స్టవ్ అని అనిపిస్తుంది. ఒకవేళ 3 బర్నర్స్ది తీసుకోవాలి అనుకుంటే కనుక స్టీల్ వస్తాయి కదండి, అవే తీసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ నేను గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మనం నైట్ ఏ విధంగా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ కిచెన్లోకి రాగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. నైట్ టైం క్లీన్ చేసుకోకుండా సింక్ నిండా గిన్నెలు పెట్టేసుకుని గ్యాస్ స్టవ్ కూడా క్లీన్గా లేదనుకోండి, మనకి మార్నింగ్ టైంలో వంట చేయాలి అనే ఇంట్రెస్టే ఉండదన్నమాట. ప్రశాంతంగా పనులు చేసుకోలేము. అంత క్లీన్గా ఉంటేనే నెక్స్ట్ డే మార్నింగ్ మనం కిచెన్లోకి రాగానే ప్రశాంతంగా వంట చేసుకోగలం కదండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ కిచెన్ క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం దగ్గర దగ్గర 10:30 అవుతుందండి. నెక్స్ట్ డే సండే కాబట్టి సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా రిలాక్స్డ్గా టీవీ అవి చూస్తున్నారు. లేదంటే ఈ టైంకి మంచి నిద్రలో ఉంటారనమాట.
పిల్లలతో నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ ఇలా ఉంటుందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.